శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. పౌర్ణమి 22 జూన్ 2024న అత్యంత శక్తివంతమైనటువంటి పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమిలోపు కుంభరాశి వారికి ఓ భారీ ప్రమాదంతో పాటుగా రోడ్డున పడే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అయితే వీరికి ఎటువంటి శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు జరగబోతున్నాయి, వీరు చేయవలసినటువంటి దేవతారాధనలేంటి, వీళ్ళకు ఎలాంటి నష్టం కలగబోతుంది, ఈ పౌర్ణమి లోపు వీటి నుంచి తప్పించుకోవాలంటే వీరు చేయవలసినటువంటి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా కుంభరాశి వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి ప్రస్తుతం అధిపతిగా కుజుడు ఉన్నాడు. అయినప్పటికీ శనిగ్రహ ప్రభావం వల్ల ఈ యొక్క పౌర్ణమి 22 జూన్ 2024 శనివారం లోపు వీరికి భారీ ప్రమాదంతో పాటుగా ఎక్కడా లేని ఆర్థిక క్షోభం అలాగే ఇక ఇరుక్కోబోతున్నారు. అల్లే ఎలాంటి నష్టం కలగబోతుంది అనేవి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గత కొన్ని రోజులుగా తీరని ఇబ్బందులతో, అప్పుల బాధలతో, రుణ సంబంధించినటువంటి విషయాల్లో ఇబ్బంది పడుతున్నారు కుంభరాశి వారు. వాటి నుంచి ఎలాగైనా తప్పించుకోవడానికి చేయని ఇక ప్రయత్నాలు లేవు. అయితే వీరికి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయి. అయితే పౌర్ణమిలోపు వీరికి ఆర్థికపరమైనటువంటి రుణానికి సంబంధించినటువంటి ఓ విషయంలో ఆర్థికమైనటువంటి చిక్కులు ఏర్పడబోతున్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆర్థిక ప్రణాళికలతో ముందుకు వెళ్ళినట్లయితే ఆ యొక్క పరిష్కారం అనేది మీకు దొరుకుతుందని చెప్పుకోవచ్చు. లేకపోతే మీరు లేనిపోని చిక్కుల్లో ఇబ్బంది పడ్డమే కాదు, మీ కుటుంబ సభ్యుల్ని సైతం రోడ్డున పడేసేవారు ఉంటారు. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా మీకు అప్పిచ్చిన వారు ఇబ్బంది పెట్టకపోవచ్చు. కానీ ఈ యొక్క పౌర్ణమిలోపు మీకు ఇచ్చినటువంటి రుణానికి సంబంధించినటువంటి యజమాని కానీ, మీకు ఇచ్చినటువంటి వ్యక్తి కానీ, ఒక సంస్థ కానీ మీపై కేసు కానీ లేదా మీపై చర్యలు తీసుకునే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆ యొక్క సంస్థ కానీ వ్యక్తితో కానీ మాట్లాడి దానిని ఇక పౌర్ణమి తర్వాత ఇక పెట్టుకున్నట్లయితే మంచి శుభయోగాలు కలుగుతాయి. పౌర్ణమి తర్వాత నుంచి మీకు మంచి గడియలు రాబోతున్నాయి. మీరు చేసేటువంటి ప్రతి పనిలో విజయం సాధించడమే కాదు, మీరు అనుకున్నటువంటి ఇక విషయాల్లో మంచి ఇక స్థాయిని సాధించబోతున్నారు. ప్రస్తుతం మీకు అస్సలు మంచి రోజులు లేవనే చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈసారి మీకు లేనిపోని ఇబ్బందులను కలగజేయడానికి మీ యొక్క సొంత కుటుంబ సభ్యులే మీపై ప్లాన్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉన్నట్లయితే మంచి పరిస్థితులు చక్కబడతాయని చెప్పుకోవచ్చు.
గత కొన్ని రోజులుగా మీరు ఇబ్బంది పడుతున్నటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైనటువంటి ఆర్థిక ప్రణాళికలతో ముందుకు వెళ్ళినట్లయితే మీరు మంచి విజయాన్ని సాధించుకోవడమే కాదు, మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు. ప్రస్తుతం ఈ యొక్క kumbha rashi వారు ఎవరైతే ఉన్నారో గత కొన్ని నెలలుగా ఇబ్బంది పడుతున్న వారు ఎవరైనా సరే ఇక మరికొంత రోజుల్లో మంచి ఆర్థిక లాభాన్ని పొందుకోబోతున్నారు. ఆ తర్వాత నుంచి మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. శనిగ్రహ ప్రభావం అనేది మీపై ఈ యొక్క పౌర్ణమితో ఇక పటాపంచలైపోబోతుంది. ఆ తర్వాత మీ దగ్గరలో ఉన్నటువంటి ఇక శివాలయానికి వెళ్ళి అక్కడ కుంకుమార్చన గాని, లేదు అంటే ఇక తేనె అభిషేకం లేదా ఇక నూనెకు సంబంధించినటువంటి ఏదైనా తైలాభిషేకం చేసినట్లయితే శివుడి యొక్క ఆశీస్సులతో మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క kumbha rashi వారు ఎవరైతే ఉన్నారో ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను పొందుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, kumbha rashi వారికి ఎలా ఉందో అనేది. అయితే వీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏంటంటే ఇక దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉప్పు దీపాన్ని వెలిగించినట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. ఇలా చేసడానికి ముందు మీరు తలస్నానం చేసుకుని ఇంట్లో ఇక పూర్తిగా శుద్ధి చేసుకున్న తర్వాతే పౌర్ణమి తర్వాత రోజు ఈ యొక్క పరిహారాన్ని చేసుకున్నట్లయితే మీపై ఉన్నటువంటి అన్ని దోషాలు ఇక తొలగిపోతాయి. ఆ తర్వాత నుంచి మీరు పట్టిందల్లా బంగారమే అయ్యి అన్ని విషయాల్లో మీరు విజయం సాధించేందుకు అవకాశం కలిగే అవకాశం ఉంది. కాబట్టి kumbha rashi వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క పరిహారాన్ని చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీపై ఉన్నటువంటి ఇక నరదృష్టి, నరఘోష వంటివి కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మీకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, మీ యొక్క బంధువులే మీపై ఇక కన్నేశారని చెప్పుకోవచ్చు. మీరు ఎదగడం కానీ మీరు డబ్బులు ఖర్చు చేయడం కానీ వాళ్ళకు అస్సలు ఇష్టం లేదు. కాబట్టి మీ యొక్క భాగస్వామికి సంబంధించినటువంటి ఇక సలహాలు సూచనలు తీసుకుంటే మంచి శుభ ఫలితాలతో పాటు ఇక మంచి ఆర్థిక అభివృద్ధి అనేది పొందుకోవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, kumbha rashi వారికి ఈ యొక్క పౌర్ణమిలోపు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, వీరు చేయవలసినటువంటి దీపారాధనలు అలాగే పరిహారాలు ఏంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.